హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు టమాటా కచ్చి టమాటాలు ఉండే అనమాట, మా మిద్దె పైన వచ్చేసినాయి ఇవి. అయితే ఈ టమాటాలతో అయితే నేను చట్నీ కలుపుతున్నా ఈరోజు. చట్నీ కలపడానికి అయితే ఇప్పుడైతే టమాటాలు అయితే చూడండి, ఒక చిన్న చిన్నవి ఏడు ఏడు టమాటాలు ఉన్నాయి. ఇది నిమ్మకాయ అనమాట. చట్నీలో ఒక నిమ్మకాయ కూడా వాడేసుకుందాము. ఈ టమాటాలు అయితే ముక్కలు కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. చూడండి, ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న టమాటాల క్వాంటిటీకి ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కిద్ది. కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూన్ అనుకోండి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము, ఒక పది ఉంటాయి. ఈ పోపు అయితే పూర్తిగా చల్లగా కావాలన్నమాట. ఒక గిన్నెలో అయితే టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియో తీసేటప్పుడు కొంచెం వీడియో అయితే డిస్టర్బ్ చేసింది, అందుకోసమే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను నేనైతే. మళ్ళీ అయితే టమాటా ముక్కలు అయితే గిన్నెలో వేసేసుకొని దానికి గాను ఒక టీ గ్లాస్ నిండా అయితే కారం తీసేసుకున్నా. నార్మల్గా అయితే హాఫ్ టీ గ్లాస్ ఉప్పు తీసేసుకోండి మీరైతే. అయితే కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను దానికి తగ్గట్టుగా పావు టీ గ్లాస్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇందులో అయితే అట్లాగే మనం నిమ్మకాయ కూడా పిండేసుకుందాము. పిండేసుకొని కొంచెం సేపు పక్కకు పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం మంచిగా ఆ ముక్కలు అనేది ఊరుతుంది అనమాట. చూడండి, నిమ్మకాయ పిండేసిన తర్వాత ఒకసారి అయితే కలిపి ఇంకా మూత పెట్టి పక్కకు పెడదాము. నేను ఫస్ట్ నిమ్మకాయ పిండడము చెప్ మర్చిపోయాను అనమాట, అందుకే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ నిమ్మకాయ పిండుతున్నాను చెప్పేసి పెడుతున్నాను అనమాట. చూడండి, నిమ్మకాయ పిండితే ఏమైందంటే కొంచెం వాటర్ కంటెంట్ అనేది అయితే వస్తుంది కదా, దానివల్ల కొంచెం మనకు ఉప్పు కరిగేసి ముక్కలకైతే అంతా పట్టేసుకుంటుంది అనమాట. చూడండి, నిమ్మకాయ పిండేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే మూత పెట్టి పక్కకు పెట్టేసిన అనమాట. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే ఉప్పు కారాలు అయితే మంచిగా మెల్ట్ అయిపోయి మెత్తగా అయిపోయింది కదా. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసిన అనమాట. తర్వాత నెక్స్ట్ అయితే మనము పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, పోపు పూర్తిగా చల్లగా అయిపోయింది. ఆ పోపు అయితే ఇందులో వేసేసుకున్నాము. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలన్నమాట. మనం నిమ్మకాయ పిండడం వల్ల వాటర్ కంటెంట్ వల్ల కొంచెం సాల్ట్ అంతా కరిగిపోయింది. నెక్స్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ ఆవాల పొడి ఆవాల పొడి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ అన్నీ వేసుకున్న తర్వాత మనం చట్నీ ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుందన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడైతే నేను చూడండి ఒక వన్ అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నా. మంచిగా చట్నీ అయితే మంచిగా మెల్ట్ అయిపోయింది, ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేసింది కదా. సూపర్గా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది చట్నీ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. టమాటా కాయలది కాబట్టి కొంచెం టమాటా ముక్కలు కొంచెం కరుకుగా ఉంటాయి, తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, అన్నం అయితే కొంచెం కలిపేసిన కదా, ఇట్లా ముక్కలతో టమాటా చట్నీ అన్నంలో కలిపేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. చూడడానికే కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.